చేస్తారు.
ఓకే, దీని బిల్డింగ్ కోసం.
బిల్డింగ్ కోసం అది ఊసలు ఇది చేసేసి
ఇది ఒకసారి సిమెంట్ కట్టలు చేసి.
మాకు ఇలాగ భలే ఇబ్బంది. ఇది కూడా నేను 5,000 ఇసి చిన్న చిన్న ఈ గోడ ఎత్తించి రేకులన్నీ చేసి చేసుకున్నాను, సొంతంగా చేసుకున్నాను ఇది.
ఎక్కడ బిల్డింగ్ ప్రారంభించారు?
అలా కిందకి. మరి ఇక్కడ చేద్దాం, మరి ఇంటి దగ్గర కూర్చోబెట్టడం కావదు మరి.
అవును.
ఈ ఫ్రీగా ఉంటే బాగుంటుంది కదా.
అంగన్వాడీ కేంద్రాల ద్వారా చిన్నారులు, గర్భిణీ, బాలింతలకు ప్రభుత్వం సదుద్దేశంతో ఇస్తున్న పౌష్టికాహారం నెల రోజులుగా అందడం లేదు. అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం ఇంజరి పంచాయతీలో కోండ్రు, తల్లాబు, గిన్నెగరువు, తగుపాడు, కుమ్మరిగుంట, జమదంగి తదితర గ్రామాలకు గత నెల రోజులుగా కోడిగుడ్లు సరఫరా లేదని అంగన్వాడీ నిర్వాహకులు ఆవేదన వ్యక్తం చేశారు. అదే సమయంలో పప్పు, నూనె ఇవ్వలేదని తెలిపారు. అదే సందర్భంలో అంగన్వాడీ భవన నిర్మాణాలు మంజూరు కాగా కనీసం బేస్మెంట్ కూడా వేయకుండా గుత్తేదారు ఊసలు నిలిపి వదిలివేశారని, కూలి పనులు చేయించుకొని డబ్బులు కూడా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
అచ్చెన్నాయుడు, ఇంజరి విలేజ్, అలాగే అంగన్వాడీ సెంటర్ కోసం గత నెల 2 వారాలు గుడ్లు లేదు. ఈ నెల 2 వారాలు గుడ్లు లేవు. మొత్తం 4 వారాలు గుడ్లు రాలేదు. అలాగే పప్పు, నూనె మళ్ళీ రాలేదు. అలాగే ఈ గత సంవత్సరం అంగన్వాడీ బిల్డింగ్ స్టార్ట్ చేశారు. కూలి వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వలేదు. ఇంకా పూర్తి బేస్మెంట్ కూడా చేయలేదు. మామూలు స్టీల్స్ నిలిపేసి వదిలేశారు. అదే త్వరగా అంగన్వాడీ బిల్డింగ్ పూర్తి చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు పిల్లలకి ఈ అంగన్వాడీకి సంబంధించి గుడ్లు రాలేదు కదా, మరి అధికారులకు చెప్పారా పై వాళ్ళకి?
చెప్పాం సార్, ఫోన్ చేసాం. ఆ మేడమ్స్ కూడా ఫోన్ చేసాం. ఫోన్ చేసాం, రూట్ బాగాలేదమ్మా, గుడ్లు నిన్న ఫోన్ చేసాం, ఫోన్ చేస్తే ఈరోజు వస్తుంది అన్నారు.
గుడ్లు రావట్లేదు అంటున్నారు కదా, గత 4 వారాలుగా రావట్లేదు అంటున్నారు, ఎందువల్ల?
కాదు, ఫస్ట్ వారం, సెకండ్ వారం దించారు, థర్డ్, ఫోర్త్ రాలేదు.
మరి ఈ నెలలోనే?
ఈ నెల ఫస్ట్ వారం రాలేదు. మరి ఇప్పుడు ఈరోజు ఎన్ని డేటు?
10వ తారీఖు.
10వ తారీఖు ఇంకా రాలేదు మరి. ఫస్ట్ రాలేదు.
4 వారాలు గుడ్లు రాలేదు. మరి అధికారులు చెప్పారా?
నేను సూపర్వైజర్ మేడంకి ఫోన్ చేసి చెప్పాను. ఆ గుడ్లు అతను కూడా ఫోన్ చేసి చెప్తే ఈ రోజే దించేస్తామన్నారు, ఇప్పుడు దాకా లేదు. మరి నిన్నకు చెప్పాడు.
మళ్ళీ డిపో నుంచి కూడా మాకు పప్పులు నూనెలు కూడా ఇవ్వలేదు మరి పిల్లలకి.
ఇప్పటి నుంచి
మొన్న పోయిన నెల అది కూడా ఇవ్వలేదు చిన్న డిపో నుంచి.
ఇది పప్పు నూనె కూడా.
పప్పు నూనె మన ఇంజర్ డిపో. అక్కడ జీసీస్ నుంచి వెయ్యలేదు స్టాక్ నీకు అని మరి అన్నారు. తంబు వేసిన తర్వాత కొన్ని ముందేనా నేను వచ్చింది, మరి నేను వచ్చేదో లేదో అంటే వాళ్ళకేమో లేదు వచ్చింది, తంబు వేస్తే నేను ఇచ్చేస్తానులే అన్నారు. అంతే మళ్ళీ.
తంబు వేయించుకున్నారు కానీ ఇవ్వలే.
ఇవ్వలేదు.
పప్పులు నూనెలు కూడా ఇవ్వలేదు.
ఇవ్వలేదు. కానీ మాకు రైస్ ఉంటే ఏం చేస్తాను నేను? మరి అన్ని రావాలి కదా, స్టాక్ అంతా వస్తేనే. అలాంటిది అడ్జస్ట్మెంట్ చేసుకుని అలాగే పెడుతున్నాను మరి.
ఎంతమంది పిల్లలమ్మ మొత్తం?
మొత్తం నాకు 40 మంది. ఏమ్లెట్ విలేజ్ మరి 21 మంది ఉన్నారు. ఇక్కడ వాళ్ళు 20 మంది ఉన్నారు.
గర్భిణీ బాలింతలు?
గర్భిణీ బాలింతలు 12, ఆరుగురు బాలింతలు, ఆరుగురు గర్భవతులు. టిహెచ్ఆర్ వాళ్ళు 40 మంది ఉన్నారు.